భర్తను పక్కన పెట్టి, భార్యను పక్కన పెట్టి సెల్ ఫోన్ ముచ్చట్లలో సమయాన్ని పాడు చేసుకుంటున్న వాళ్ళు, వ్యర్థమైన ముచ్చట్లు పెట్టుకొని మీ సమయాన్ని నాశనం చేసుకుంటున్నట్లయితే గమనించండి. బైబిల్ సెలవిస్తుంది, మనుషుడు పలికే ప్రతి వ్యర్థమైన మాటలకు లెక్క అప్పగించక తప్పదు. 9 o'clock తర్వాత, 9:30 తర్వాత ఫోన్లు వాడుతున్నట్లయితే గడ్డి పెట్టండి. ఇది ఫోన్లో మాట్లాడే సమయం కాదని చెప్పి. తల్లులు తండ్రులు కాస్త పద్ధతి కలిగి జీవించండి. మీ బిడ్డలు ఫోన్ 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 అని చెప్పి ఫోన్లో కూర్చుంటున్నట్లయితే వాళ్ళకి చెప్పండి. చదువుకుంటున్న బిడ్డలైతే 9 తర్వాత వాళ్ళు ఫోన్ ముట్టుకున్నట్లయితే వారికి ఖచ్చితంగా చెప్పండి, ఇది పడుకోవాల్సిన సమయం అని. మీ కూతుర్లు కానీ మీ కొడుకులు కానీ మీకు ఫోన్లు చేసి 9 తర్వాత మాట్లాడుతుంటే గడ్డి పెట్టండి. 9 తర్వాత మీరు పడు.